యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండల ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పర్యటించారు. బొమ్మల రామారం మండల కేంద్రంలో మండలంలోని మాల్యాల గ్రామంలో వాటర్ ప్లాంట్ ప్రారంభించారు.
అనంతరం మండలంలోని తిరుమలగిరి గ్రామంలో అంగన్వాడీ భవనానికి శంకుస్థాపన చేసి ధరావత్ జ్యోతి లబ్ధిదారుల ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం లబ్ధిదారులకు పట్టుబట్టలు, యాటను అందజేశారు. ప్రతి గ్రామంలో త్వరితగతిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేసుకోవాలన్నారు. ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేసిన వారికి శుభాకాంక్షలు తెలిపారు.
సార్కి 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 ఇంట్లో నువ్వు కాదు మీ అమ్మాయి, మీ వదిలేది. కాంగ్రెస్ తల్లి చెల్లె రైట్. సంతోషమా? మీ అన్న మీ ఎట్లుంది ఇందిరా సంతోషమా? ఎన్నేళ్ళ కట్ట ఇల్లు కట్టాలనిపించింది? చాలా అయిందా? ఇప్పుడు సంతోషం కదా, మంచిగా పీస్ ఎత్తు లేపినా నీ వంతు ఇంక ఇంట్లో పోతుంది. హైదరాబాద్ జ్యోతి చెల్లె గారి ఇల్లు గృహప్రవేశం చాలా సంతోషం.
ఈ గ్రామంలో మొట్టమొదటగా ఇచ్చినటువంటి ఇళ్లలో జ్యోతి గారు గృహప్రవేశం చేసుకోవడం చాలా సంతోషం.
అన్న ఇటు చూడండి.
ఈ గృహప్రవేశం వచ్చినటువంటి జిల్లా మండల నాయకులందరికీ, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ గృహప్రవేశాన్ని త్వరితగతిన పూర్తి చేసినటువంటి మా ఎంపీ ఎంఆర్ గారికి, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు.
పోతుంది.
ఎందుకంటే ఆ చెల్లెగారికి హస్బెండ్ లేకున్నా వాళ్ళ అన్నగారి దగ్గరుండి అధికారులందరూ కోఆర్డినేట్ చేసి పదేళ్ళు కంప్లీట్ ఇక్కడ నిర్వహించినందుకు అధికారులకు, ఇక్కడ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ చెల్లె అంటుంది, వర్షం పడినప్పుడల్లా అందరి ఇల్లు నా నీళ్లు నాకు వచ్చేది, ఇప్పుడు నా ఇల్లు గడ్డ కట్టుకున్నా చాలా సంతోషం. మా ఒక పాప ఆమె చదువులకు కూడా మా బీర్లా ఫౌండేషన్ నుంచి సాయం చేస్తానని చెప్పి మాటిస్తూ ఇలా నిజంగా జ్యోతి గారి గృహప్రవేశం చాలా సంతోషం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరు కూడా తొందర దసరా వరకే గృహప్రవేశాలు చేయాలని చెప్పి అనుకున్నాం. నిజంగా ఈ తండాలు కూడా తొందర తొందరనే ఇల్లు అవుతున్నాయి. మిగతా వాళ్ళు కూడా తొందరగా గృహప్రవేశం చేయాలి. ఇంకెవరైనా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నట్టు రెండో విడత వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని మాటిస్తూ ఎవరు అధైర్యపడద్దు. తప్పకుండా ఈ ప్రభుత్వం ఈ నాలుగేళ్లలో ఎవరైతే నిరుపేదలు ఇల్లు లేని ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను మాటిస్తూ, తొందరగా కడితే ఇట్నే అందరి ఇళ్లలో గృహప్రవేశం వచ్చి మీ బిడ్డగా మీ అన్నగా తప్పకుండా గృహప్రవేశం వస్తాను మాటిస్తూ మరొకసారి మా జ్యోతమ్మని ఆశ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గ్రామంలో మొదటగా గృహప్రవేశం పిలిస్తే వాళ్ళకు బట్టలతో పాటు యాట కూడా ఇస్తానని చెప్పినాం. మా జ్యోతి గారికి బట్టలు యాట కూడా ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా పోటీ పడాలి, పడతారా? ఏం సీను సీను ఏం చేస్తావు కదా, మిగతా ఎన్ని ఎన్ని మన త్రీ పార్క్ రావాలి కదా. నేను.